ఎన్ని వన్ కొనుక్కున్నారా?
లేదు లేదు, చూస్తున్నాను.
చూస్తున్నారా? రైతు ఎవరు? ఎన్ని పనులు ఉందన్నా?
వేసిందన్న, అన్నేసింది.
అన్నీ వేసిందా? రేట్ ఎంత అది?
ఒకటి పది చెప్తున్నా. ఎద్దుల మీద పోనీయకు, అట్లా బయటవా బయటవా.
ఒకటి పదా? ఫ్రెండ్స్ మరి అది వచ్చేసి ఒకటి పదిగా చెప్తున్నారు. ఎన్ని ఎన్ని వన్లే ఇవన్నీ?
రెండు రెండు.
అన్నీ రెండు వన్లవేనా జతలలో?
అది నాలుగు,
ఇది నాలుగా? ఓకే. ఇది
అది నాలుగు.
ఓకే, నాలుగు పళ్ళలో ఉన్నాయంట.
నేను చెప్పను, నేను చెప్పను.
వ్యవసాయానికి అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. మరి ఇవి వచ్చేసి ఎన్ని ఎన్ని వన్లు ఉందన్న కోడి వచ్చేసి?
కడలేస్తున్నా అన్నా రెండు.
రెండు కడలు వేసినాయి. ఎంత రేటు?
రెండు ఎనభై రెండు పది
రెండు పది. ఎవరన్నా?
మొక్కలు బొక్కలు నెరడు.
నేరేడుగమ్మన్నా. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ డబల్ తొమ్మిది ఐదు ఒకటి
డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు.
డబల్ మూడు ఒకటి నాలుగు.
ఫ్రెండ్స్ మరి అన్ని కడలైనాయంట. రెండు పది చెప్తున్నాడు ఈయన వచ్చేసి. మరి ఏమైనా ఇంట్రెస్ట్ ఉండే కావాలనుకుంటే ఈయన ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వ్యవసాయానికి అయితే మనకి చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఇది వచ్చేసి ఆరు పళ్ళలో ఉందంట, అరవై సైజులో ఉంది. మరి ఇది వచ్చేసి అన్ని కడలైంది. మరి ఇది కూడా అరవై సైజులో ఉంది. మరి ఇది కూడా కడలైనటువంటి కోడే. మరి ఇది కూడా అరవై సైజు అయితే ఉంది. మరి ఒకటొకటి రెండు లక్షల దాకా రేట్ అవుతున్నాయి ఈ ఈ కోడలు వచ్చేసి ఫ్రెండ్స్. మరి.